Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
గురుగారు, ఈ సెప్టెంబర్ పద్దెనిమిదిన చంద్రగ్రహణం ఉంది. మరి మనం తీసుకోవాల్సిన విధి విధానాలు ఏంటి? అలాగే చంద్రగ్రహణం మనకి ఏ విధంగా ఎఫెక్ట్ అవ్వబోతుంది? ప్రెగ్నెన్సీ లేడీస్ బయటికి రావచ్చు అంటారా లేదా వగేరా, ఇవన్నీ చెప్పండి.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి భారతదేశంలో ఈ చంద్రగ్రహణం వర్తిస్తుందా లేదా చూసినప్పుడు మనకి ఖగోళ శాస్త్రం ప్రకారం ఈ చంద్రగ్రహణం భారతదేశానికి వర్తించదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి అటువంటిప్పుడు దాని గురించి మనం డిస్కస్ చేసే ఉపయోగం ఉంది. కానీ గ్రహణ సమయాలు అనేవి ఆధ్యాత్మిక ప్రయాణం చేసే వాళ్ళకి చాలా అద్భుతమైన ఒక పర్వదినాల కింద చెప్పుకోవచ్చు అనమాట. అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే, ఎవరైతే ఈ యొక్క గ్రహణ సమయాల్లో ఒక మంత్రాన్ని ఒక్కసారి పలికితే ఆ మంత్రం లక్ష సార్లు పలికిన ఫలితాన్ని ఇస్తానని చెప్పి శాస్త్రం చెప్తుంది. మరి అటువంటప్పుడు గ్రహణ సమయాలని మనం అందిపుచ్చుకోవాలి కదా హండ్రెడ్ పర్సెంట్. ఎవరైనా అనుష్ఠానం ఉన్నవాళ్ళు, మంత్రజపం ఉన్నవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క అద్భుతమైన అవకాశాలని మనం జార విడుచుకోకూడదు. ఓకే, మనకి పద్దెనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు పాక్షిక చంద్రగ్రహణం ఇండియాలో కనిపించదు. మనం ఎటువంటి పట్టు విడుపు స్నానం చేయడం కానీ, ఓకే, గ్రహణానికి సంబంధించిన నియమాలు పాటించడం కానీ ఏమీ చేయవలసిన అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకి హైదరాబాద్ బేస్గా చూసుకున్నట్లయితే ఈ చంద్రగ్రహణం పద్దెనిమిదో తారీఖు ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకి స్టార్ట్ అయ్యి పది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. అంటే పూర్తి చంద్రగ్రహణం యొక్క సుమారుగా మనకి నాలుగు గంటల సమయం ఉంది. చాలా ఒక అద్భుతమైన సమయంగా మనం తీసుకోవచ్చు. అంటే ఎవరికైతే ఉపాసన అనుష్ఠానాలు ఉన్నాయో ఈ యొక్క అద్భుతమైన సమయాన్ని అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. మరి గ్రహణంలో స్పర్శకాలము అంటే పాక్షిక చంద్రగ్రహణం అయినా ఎప్పుడైతే ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఎప్పుడు పూర్తిగా మనకు విడిపోతుందో అనేది చూసుకున్నప్పుడు మన అంటే హైదరాబాద్ మన లోకల్ టైం ప్రకారం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, అంటే అప్రాక్సిమేట్లీ వన్ అవర్, ఇది పీక్ టైం. ఈ టైంలో మనం మంత్ర జపం చేసుకోవడం ద్వారా మన అనుష్ఠాన బలాన్ని అద్భుతంగా పెంచుకోవచ్చు. ఓకే, కలియుగంలో కలవు స్మరణాన్ ముక్తి, కలియుగంలో కలి అంటే జపానికి ఉన్నంత అద్భుతమైన శక్తి ఇంక దేనికి లేదు అని శాస్త్రాలు చెప్తున్నాయి చాలా క్లియర్గా.
అది మరి ఈ గ్రహణ సమయంలో చేస్తే ఒక్క జపం ఒక్కసారి జపం చేస్తే లక్ష జప ఫలితం ఇస్తానని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. మరి అటువంటప్పుడు ఇటువంటి అద్భుతమైన సమయాలను మనం ఈ విధంగా అంటే అనుష్ఠాన బలాన్ని పెంచుకోవడం కోసం, మన యొక్క తపోశక్తిని పెంచుకోవడం కోసం, మన యొక్క ఆరా లెవెల్స్ పెంచుకోవడం కోసం, మన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం ఊర్ధ్వముఖంగా జరిగే విధంగా మనం ఉపయోగించుకోవచ్చు. ఓకే, ఎటువంటి అపోహలకి పోవద్దు, అవసరమే లేదు. గర్భిణీ స్త్రీలు ఎవరన్నా బయటికి రావచ్చా లేదా, అటువంటి అపోహలు ఏమొద్దు. కొంతమంది చెప్తున్నారు, ఓకే, అటువంటి ఏం పట్టించుకోవాల్సిన అవసరం, ఎందుకంటే మనకి ఇండియాకి ఈ గ్రహణం వర్తించదు కాబట్టి మనకి గ్రహణానికి సంబంధించిన నియమాలు ఇటువంటి నియమాలు తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ మనం ఈ యొక్క జప బలాన్ని పెంచుకోవడానికి, అనుష్ఠాన బలాన్ని పెంచుకోవడానికి మాత్రం ఈ యొక్క అద్భుతమైన సమయాన్ని ఉపయోగించుకోవచ్చు.
ఓకే, చాలా సంతోషం గురుగారు. గ్రహణం సమయంలో మనం ఎటువంటి విధి విధానాలను పాటించాలి, అలాగే గ్రహణం సమయంలో మనం పూజ ఆరాధన అనేది కూడా ఎంత ఇంపార్టెంటో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే. హరి ఓం శివ.